తెలంగాణ పెండింగ్ లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థుల లిస్టు రెడీ అయినట్లుగా తెలుస్తుంది. సాయంత్రానికి జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ అభ్యర్థులు ఖరారైనట్లుగా సమాచారం. ఖమ్మం స్థానానికి పొంగులేటి ప్రసాద్ రెడ్డితో పాటు మండవ వెంకటేశ్వరరావు, మల్లు నందినిని పోటీ పడుతున్నారు. ఖమ్మం నుంచి పొంగులేటి ప్రసాద్ రెడ్డి, కరీంనగర్ నుంచి వెలిచాల రాజేందర్, హైదరాబాద్ నుంచి సమీరుల్లా ఖాన్ పేర్లను అధిష్టానం పరిశీలిస్తుంది. ఎల్లుండి నామినేషన్ల ప్రక్రియ మొదలు కానుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
తెలంగాణ పెండింగ్ లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థుల లిస్టు రెడీ అయినట్లుగా తెలుస్తుంది. సాయంత్రానికి జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ అభ్యర్థులు ఖరారైనట్లుగా సమాచారం. ఖమ్మం స్థానానికి పొంగులేటి ప్రసాద్ రెడ్డితో పాటు మండవ వెంకటేశ్వరరావు, మల్లు నందినిని పోటీ పడుతున్నారు. ఖమ్మం నుంచి పొంగులేటి ప్రసాద్ రెడ్డి, కరీంనగర్ నుంచి వెలిచాల రాజేందర్, హైదరాబాద్ నుంచి సమీరుల్లా ఖాన్ పేర్లను అధిష్టానం పరిశీలిస్తుంది. ఎల్లుండి నామినేషన్ల ప్రక్రియ మొదలు కానుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, చెప్పండి.
తెలంగాణలో పెండింగ్ లో ఉన్నటువంటి అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ ఇప్పటికే కసరత్తు పూర్తయిందనే చెప్పుకోవాలి. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ ఈ మూడు స్థానాలకు దాదాపు అభ్యర్థుల ఎంపిక పూర్తి కావచ్చింది. ఈ రోజు కాంగ్రెస్ అధిష్టానం అఫీషియల్ గా ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఖమ్మం నుంచి మంత్రి పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డి, డిప్యూటీ సీఎం సతీమణి నందిని పోటీ పడుతున్నారు. వాళ్ళ మధ్య చాలా తీవ్రంగా పోటీ ఉన్న నేపథ్యంలో స్వయంగా హైకమాండ్ రంగంలోకి దిగింది. వాళ్ళిద్దరికీ నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. ఎవరు అభ్యర్థి అయినప్పటికీ ఖచ్చితంగా కలిసికట్టుగా పనిచేయాలి అని చెప్పేసి 2 రోజుల క్రితం రాష్ట్రానికి వచ్చినటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఖమ్మం సంబంధించి ఒక క్లారిటీ వస్తే ఆ తర్వాత కరీంనగర్ సీట్ కూడా కన్ఫర్మ్ చేసే అవకాశం ఉంది. ఈ రెండు స్థానాలకు సంబంధించి ఒకదానికొకటి లింకప్ అయింది అని చెప్పేసి తెలుస్తుంది. ఖమ్మం సంబంధించి ఇప్పటికీ ప్రసాద్ రెడ్డి, అదేవిధంగా నందిని, మరో ఇద్దరు పేర్లు వినిపిస్తున్నాయి. మండవ వెంకటేశ్వరరావుతో పాటు ఇక మాజీ ఎంపీ సురేందర్ రెడ్డి తనయుడి పేరు రఘువీరారెడ్డి పేరు కూడా, రఘురామ్ రెడ్డి పేరు వినిపిస్తుంది. రఘురామ్ రెడ్డిని ఫైనల్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ రఘురామ్ రెడ్డి కాని పక్షంలో మంత్రి పొంగులేటి తనయుడు ప్రసాద్ రెడ్డి, సోదరుడు ప్రసాద్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఖమ్మం రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తే కరీంనగర్ నుంచి వేరే సామాజిక వర్గానికి ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు అక్కడి నుంచి ఇప్పటికే ప్రవీణ్ రెడ్డి, అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ ఇద్దరు పోటీలో ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ కు టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్ స్థానానికి సంబంధించి సమీరుల్లా పేరైతే దాదాపు హైకమాండ్ ఫైనల్ చేసిందని చెప్పుకోవాలి. ఈ మూడు స్థానాలకు ఈ రోజు దాదాపుగా ఏఐసిసి పేర్లను ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికీ 17 స్థానాలకు గాను 14 లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించింది. ఈ మూడు స్థానాలను పెండింగ్ పెడుతూ వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి పోటీ కారణంగానే అవి వాయిదా పడుతూ వస్తున్నాయి. ఎట్ ఎ టైం మూడు స్థానాలను డిక్లేర్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ హైకమాండ్ భావిస్తున్న నేపథ్యంలోనే ఇంతకాలం ఆ స్థానాలు పెండింగ్ లో ఉన్నాయని చెప్పుకోవాలి. ఈ రోజు ఒక క్లారిటీ రానుంది. ఎల్లుండి అఫీషియల్ గా ఎన్నికల నోటిఫికేషన్ కూడా రాబోతుంది. నామినేషన్ల ప్రక్రియ అదే రోజు ప్రారంభం కాబోతుంది. చాలా మంది అభ్యర్థులు కూడా నామినేషన్ వేయబోతున్నారు కాబట్టి ఆ లోపుగానే అభ్యర్థులను డిసైడ్ చేసి ప్రకటించే అవకాశం ఉంది.
Right Sunil, thank you.